రెండు వేల ఇరవై ఐదులో మహాత్మా గాంధీ పేరు మీద వచ్చినటువంటి ఉపాధి హామీ చట్టాన్ని కాలరాస్తూ ఇరవై కోట్ల మంది గ్రామీణ పేదలను హక్కులు హరిస్తూ మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని జీ రామ్జీ పేరుతో ఈ నెల పంతొమ్మిదవ తేదీన నూతన చట్టాన్ని కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ చట్టం అమలు వల్ల ఇరవై కోట్ల మంది గ్రామీణ పేదలకు హక్కు లేకుండా కాలరాసింది. అంతేకాకుండా నూట యాభై కోట్ల మంది దేశ ప్రజానికానికి మహాత్మా పేరు మీద ఉన్నటువంటి గాంధీ పేరును తొలగించి గాడ్సే వారసులుగా నాథూరామ్ గాడ్సే పేరు వచ్చేలాగా ఉపాధి హామీ చట్టాన్ని మార్చడాన్ని AndhraPradesh వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అందుకోసమే కాలహ రాసినటువంటి ఈ హక్కును పునరుద్ధరించాలని, ఉపాధి హామీ చట్టం మహాత్మా గాంధీ పేరు మీద కొనసాగించాలని దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పోరాటానికి పిలుపునిచ్చాయి. ఆ పోరాటంలో భాగంగానే ఈ నెల ఇరవై ఏడవ తేదీన vijayawada లో రాష్ట్ర గవర్నర్ కార్యాలయానికి చలో కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందుకోసం ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ పేదలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, ఈ పోరాటానికి అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక వాదులు, ఆర్థికవేత్తలు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఈ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చడము, హక్కులు హరించడమే కాకుండా ఇది గత చట్టం కంటే పారదర్శకమైంది, ఆదర్శవంతమైంది, అనేక లక్ష్యాలతో కూడుకున్నదని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. పైగా గతంలో వంద రోజులుంటే నూట ఇరవై ఐదు రోజులకు పెంచామని చెప్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గమైంది. గతంలో ఉన్నటువంటి వంద రోజుల పనినే అందరికి ఇవ్వలేదు. సగటున యాభై రోజులకు మించి ఏ ఒక్కరూ పని చేయలేదు. ప్రతి కుటుంబానికి వంద రోజులు పూర్తి చేస్తే అదే ఒక విప్లవాత్మకమైన మార్పు. కానీ ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులు పెంచామని చెప్పడం అనేది పచ్చి అబద్ధం. గతంలో ఉపాధి హామీ చట్టం సెక్షన్ ఐదు ఒకటి ప్రకారంగా మూడు వందల అరవై ఐదు రోజుల్లో గ్రామీణ పేదలు ఎప్పుడు పని కోరితే పదిహేను రోజుల లోపల పని చూపాలి. పని చూపకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇప్పుడు ఖచ్చితంగా పని చూపాలి అన్నటువంటి హామీని ఈ కేంద్రం కొత్తగా తెచ్చిన దాంట్లో తీసేశారు. అంటే గ్రామీణ పేదలు ఖచ్చితంగా మాకు పని కావాలనే ఒక హక్కును హరించేశారు. నువ్వు హక్కును హరించేసి నూట ఇరవై నూట ఇరవై ఐదు రోజులకు పని పెంచామనేది అత్యంత దుర్మార్గమైంది. అదేవిధంగా పాత చట్టంలో ఉపాధి హామీ చట్టానికి కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు కేటాయిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం పది శాతం మాత్రమే కేటాయిస్తాయి. ఉదాహరణకి కరోనా సమయంలో నూ లక్ష పదివేల కోట్లు కేటాయిస్తే కేంద్రము లక్ష కోట్లు కేటాయించింది. వివిధ రాష్ట్రాలు పదివేల కోట్లు మాత్రమే ఖర్చు చేశాయి. మరి ఈ లెక్క ప్రకారంగా నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి. ఇది సాధ్యమయ్యే పనేనా?
ఉదాహరణకు ఆంధ్ర రాష్ట్రం విభజన అనంతరం రోజు జీతాలకే లేక అప్పులతో కూడుకున్నటువంటి ఆంధ్ర రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల అప్పులతో ఉన్నటువంటి రాష్ట్రము ఇప్పుడు గ్రామీణ ఉపాధి హామీకి సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టగలదా? ఇది సాధ్యమేనా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? గతంలో డిమాండ్కు తగ్గ, అంటే పేదలు పని కావాలని ఎన్ని పని దినాలు కావాలో అన్ని పని దినాలకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు కేటాయించాలి చట్టం ప్రకారంగా. అంటే డిమాండ్ను బట్టి నిధులు కేటాయించాలి. ఇప్పుడు చట్టంలో తలకిందులు చేసింది, అంటే డబ్బులను బట్టి పని కేటాయిస్తారు. ఉదాహరణకి గతంలో కోటి పని దినాలు కావాలంటే కోటి పని దినాలు తగ్గట్టు పదివేల కోట్లు కేటాయించాలి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చే రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల కేంద్రం ఇస్తే ఆ రెండు వేల మూడు వేల కోట్లలోనే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై రెండు లక్షల కుటుంబాలకు సర్దాలి. అంటే మజ్జిగ మంది ఎక్కువైతే మజ్జిగ పలుసును అన్నట్టు నిధులు ఇంత ఉన్నాయి కాబట్టి ఈ నిధులు తగ్గట్టే మీరు పని చేసుకోవాలి. ఇది ఎంత దుర్మార్గమైంది అంటే ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడమే కాదా? దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది మేధావులతోన, సూడో మేధావులతోన, ప్రజా వ్యతిరేకంగా ఉన్నటువంటి మేధావులతో అనేక రకాల ప్రచారం చేస్తూ నూట ఇరవై ఐదు రోజులు పెంచినటువంటి ఘనమైన చరిత్రని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. మూడో అంశము, ఉపాధి హామీలో మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా పని చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ చట్టం వచ్చిన తర్వాత ఒంటరి మహిళలు, వికలాంగులు, అంగవైకల్యం చెందిన వాళ్ళు, గర్భవతులు, వృద్ధులు అనేక మందికి పని చూపారు. ఇప్పుడు ఈ చట్టం ప్రకారంగా అంటే మూడు వందల అరవై రోజులు కాదు, కేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే నోటిఫికేషన్ ఇచ్చిందో, నోటిఫై చేసిందే అక్కడ మాత్రమే పనులు చేపట్టాలి. అంతేకాకుండా ముమ్మరమైనటువంటి వ్యవసాయం ఉన్నప్పుడు అరవై రోజులు పని బంద్. మేము ఏమంటున్నామంటే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యవసాయ పనుల్లో ఈరోజు గ్రామీణ పేదలకి యంత్రాలు వచ్చిన తర్వాత వరి కోత యంత్రాలు, కలుపు తీత యంత్రాలు, నూర్పిడి చేసే యంత్రాలు, రోడ్లు వేసే యంత్రాలు, కావులు తీసి కాలువలు తీసే యంత్రాలు, సకల యంత్రీకరణ వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులకి ఎక్కడ పనులు దొరుకుతున్నాయి? ఈరోజు ఈ ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత వలసలు తగ్గాయి. గతంలో పేదల బేరమాడే శక్తి వచ్చింది, కొనుగోలు శక్తి పెరిగింది. అంతేకాకుండా కరోనా సమయంలో యావత్ భారతదేశం సంక్షోభంలో కూరుకుంటే పట్టడు అన్నం పెట్టింది. అటువంటి చట్టాన్ని పీక నొక్కేశారు. వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు పని చేయాలి. ఇప్పుడైనా సగటున యాభై రోజులు దొరుకుతున్నాయి, రానున్న కాలంలో కుటుంబానికి పది ఇరవై రోజులకు మించి దొరకవు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు తగ్గించడం, నోటిఫై చేసిన ప్రాంతాల్లోనే పని కల్పించడం అనడం, అదేవిధంగా అరవై నలభై శాతం నలభై శాతం రాష్ట్రాలు భరించాలి. మూడో అంశం అత్యంత కీలకమైనది ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం మన రాష్ట్రంలో Godavari, Krishna, Penna, H L C, K C canal వివిధ రాష్ట్రాల కింద మన రాష్ట్రంలో వ్యవసాయం సాగు అవుతుంది. ఉదాహరణకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జూన్లో నాట్లు పడుతున్నాయి. గోదావరి డెల్టా కింద జూలైలో పడతాయి. కృష్ణా డెల్టా కింద ఆగస్టులో వస్తాయి. మిగిలినటువంటి ప్రాంతాల్లో నవంబర్, డిసెంబర్, అంటే ఆరు నెలల పాటు వివిధ రకాల ప్రాంతాల్లో వ్యవసాయం ఉంటుంది. మరి ఎప్పుడు వ్యవసాయ సీజన్ మన రాష్ట్రంలో గుర్తిస్తారు అంటే ఆరు నెలల పాటు ఉపాధి పనులు ఈ రాష్ట్రంలో ఇవ్వరు. దీన్ని బట్టి అర్థమవుతుంది. నాలుగో అంశము, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల్ని పంచాయతీల హక్కులను హరించేసింది. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం ప్రకారంగా ఉపాధి హామీలో ఏ పనులు చేపట్టాలి, ఎన్ని పని దినాలు కావాలి, ఏ ప్రాజెక్టులు చేయాలనేది గ్రామ సభ తీర్మానం చేసి నిర్ణయించి పనులు ఇచ్చేది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. అదేవిధంగా నూతన టెక్నాలజీ అనే పేరు మీద ఫేస్ యాప్ అని, ఆన్లైన్ మస్టర్ అని, ఇవన్నీ కూడా రాష్ట్రాలు స్థానిక సంస్థలతో నిమిత్తం లేకుండా మొత్తం ఈ అధికారాలన్నీ కేంద్ర ప్రభుత్వం తన చెప్పు చేతుల్లో పెట్టుకొని రాష్ట్రాలకి, పంచాయతీలకి సర్వ హక్కులు హరించేసింది. నూతన టెక్నాలజీ పేరు మీద ఉపాధి హామీ పని ఎగ్గొట్టడానికి తీవ్రమైన ద్రోహం చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆనాడు గాడ్సే గాంధీని ఏ రకంగా దుర్మార్గంగా చంపాడో నేడు ఎన్డీఏ ప్రభుత్వం అదే గాంధీ పేరు మీద ఉపాధి హామీ చట్టాన్ని చంపేసి ఆ గాంధీ పేరుతో నాథూరామ్ గాడ్సే అనే పేరు వచ్చేలా జి రామ్ జీ అని పేరు మార్చడం అనేది అత్యంత దుర్మార్గం అనేది నూట యాభై కోట్ల మంది ప్రజలకు తీవ్రమైన ద్రోహం చేసింది. అంతేకాకుండా కేంద్ర మంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ గాంధీ మహాత్ముడు రామరాజ్యం కావాలన్నారు. రామరాజ్యం అంటే ఏమిటి? అందరు సుఖ సంతోషాలతో ఉండాలని. అదానీ అంబానీలు కోట్లు పెట్టి పేదలకి తిండి లేక చేయడం అనేది కాదు. అదే కూడా గాంధీ ఏం చెప్పారు? ఈశ్వర అల్లా తేరేనాం అంటే హిందూ ముస్లిం ఐక్యత కలిగినటువంటి సకల భారతదేశం అని చెప్పినటువంటి సెక్యులర్ దేశం. ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టింది ఎన్డీఏ ప్రభుత్వం. అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి telugudesam, వైసీపీ, janasena ఇక్కడేమో ఉపాధి హామీ చట్టాన్ని నిధులు తగ్గించడం వల్ల రాష్ట్రాల మీద భారాలు పడతామని ఇక్కడ ఆందోళన చెందుతున్నారు, పత్రికా ప్రకటనలు ఇస్తున్నారు, అనేక ఆవేదన చెందుతున్నారు. రెండో పక్కేమో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎంపీలు, ఆ తెలుగుదేశమైనా janasena వైసీపీ, ఇరవై ఐదు మంది bjp పెట్టినటువంటి ఈ చట్టానికి మూజువాణి ఓట్లు వేశారు. ఎంత దుర్మార్గం! దీన్నే నోటితో నవ్వుతూ నొసటితో ఎక్కిరించినట్లు అక్కడేమో పార్లమెంట్లో చెయ్యి ఎత్తొచ్చి ఇక్కడేమో అన్యాయం జరుగుతుందంటారా? ఇటువంటి ద్వంద్వ వైఖరిని ప్రజలు సహించారు. మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చారిత్రాత్మకమైన చట్టమని అనేక మంది మేధావులు, పెద్దలు, చివరికి ప్రపంచ బ్యాంకు సైతం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని హర్షించాయి, దాన్ని అమలు చేయాలని కోరాయి. కానీ ఈరోజు ఆ చట్టాన్ని హరించేసి, నాశనం చేసి జీ రామ్జీ పేరు మీద హక్కును మార్చేసి బిల్లుగా తెచ్చారు, సంక్షేమ పథకంగా మార్చారు. ఇది దుర్మార్గమైంది. అందుకోసమే ఈ విధానానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త పోరాటం భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటానికి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎంపీలు, వివిధ పార్టీలు దీనికి మద్దతు ఇచ్చి మా పోరాటానికి సంఘీభావం తెలుపుతారా, లేదా మీరే స్వతంత్రంగా కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తారా తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. లేదంటే రానున్న కాలంలో ఈ రాష్ట్రంలో ఏ పార్టీ ఎంపీ అయినా గాంధీ మహాత్మునికి వెన్నుపోటు పొడిచినటువంటి మిమ్మల్ని గాడ్సే వారసులుగా గుర్తించాల్సి వస్తుంది. ప్రజలు మిమ్మల్ని హర్షించరు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ తిరుగుబాటు చేస్తాం, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, రేపు ఇరవై ఏడవ తేదీన రాజ్భవన్ని ముట్టడిస్తాం. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం పునరావృతం ఆ చట్టాన్ని తిరిగి తీసుకురావాలని, దీనికోసం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంతో పాటు వైసీపీ అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుతూ తెలియజేస్తున్నారు.